హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మొహరంకి సందర్భంగా పీరి అయితే తీస్తున్నారు. లాస్ట్ రోజు కదా, చూడ్డానికి అయితే వెళ్తున్నాం. ఇంకోండి పీరిని అయితే తీశారు. జనాలు కూడా చాలా మంది అయితే ఉన్నారు. ఇగోండి పీరిని అయితే తీశారు బయటికి, చూడండి. ఇది మా ఊరి పీరి. ఇగోండి చూడండి పీరి అయితే ఎంత బాగుందో, సూపర్గా ఉంది. ఇగోండి చూడండి మా ఊరిదైతే ఇప్పుడే గుండం అయితే పూడుస్తున్నారు. ఇదిగోండి చిన్న పీరీలు కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడైతే మేళం కూడా ఉంది, మేళం కూడా పెట్టారు పీరీకి. ఇదిగోండి ఇక్కడ చిన్న పిల్లలు కూడా చిన్న చిన్న పీరీలు అయితే పట్టుకున్నారు చూడండి. ఇదిగోండి గుండం చుట్టూ అయితే తిరుగుతున్నారు, గుండం అయితే ఊడిపేశారు చూడండి. దేవుణ్ణి అయితే ముందుకు తీసుకెళ్తున్నారు వేరే వాళ్ళ ఇంటి దగ్గరికి. ఇదిగోండి చూడండి, ఒక్కొక్కరుగా అయితే దేవుడికి నీళ్లు పోస్తుంటారు, కానుకలు అయితే ఇస్తుంటారు.
తీయండమ్మా, నువ్వు తేలేదా చెల్లు?
అండి పీరి అయితే వెళ్ళిపోతుంది ఇంకా ఊళ్ళోకి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.